నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్కు సెంటర్లో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏడాది విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ పార్క్ సెంటర్లో ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామాజిక భక్తి కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రెండు వేల మందికి అన్నదానం నిర్వహించారు.
విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చిల్డ్రన్స్ పార్క్ సెంటర్ వారి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా వినాయక చవితి బ్రహ్మోత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మూడవ సంవత్సరం ఈ సంవత్సరం కూడా సెప్టెంబరు ఐదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ఐదు రోజుల పాటు వివిధ సేవా కార్యక్రమాలు, భక్తిపరమైన సాంస్కృతికపరమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంత అన్ని వర్గాల ప్రజలను సమీకరిస్తూ దిగ్విజయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు దాదాపు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు లడ్డూ మహాప్రసాదాన్ని వేలం వేయడం జరుగుతుంది. అలాగే ఎనిమిది గంటలకు పౌరాణిక నాటకాలు, డ్రామాల్లో ఉన్నటువంటి అనేక ఘట్టాలకు సంబంధించిన పద్యాలతో ప్రజలను అలరించడం జరుగుతూ ఉంది. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఈ సెంటర్ నుంచి గణేష్ నిమజ్జనానికి ర్యాలీగా బయలుదేరి ఊరేగింపులో వెళ్ళడం జరుగుతుంది. ఈ ఊరేగింపులో తప్పెట్లు, తాళాలు, కీలుగుర్రాలు, డీజేలు, నృత్యాలతో, బాణాసంచా మోతలతో విశేషమైనటువంటి ఊరేగింపుని నిర్వహించదలపెట్టాం. దీనిలో కూడా భక్తులు, అభిమానులు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి విక్రమసింహపురి గణేశోత్సవ సమితి చిల్డ్రన్స్ పార్క్ కమిటీ వారు మేమందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈ ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా విశేషంగా కృషి చేయడం జరిగింది. వారికి మరియు ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా జరుపుకునే దానికి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించినటువంటి దాతలందరికీ కూడా మా సమితి తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కావున ప్రజలందరూ కూడా జరగబో కార్యక్రమాలన్నింటిలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు అవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.